యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములు. మరి ఒకసారి SatyaVakyamu కార్యక్రమాన్ని మీ ముందుకు ఈ రీతిగా రావటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి. బైబిల్ గ్రంథం ఏం చెప్పుచున్నదంటే, వ్యర్థమైనటువంటి మాటల వలన మిమ్మలను మోసపరచనీయకుడి అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. ఎందుకు వ్యర్థమైనటువంటి మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి అంటే, వ్యర్థమైనటువంటి మాటల వలన మానవుడికి రక్షణ కలగదు. మానవునికి రక్షణ దేవుని యొక్క వాక్యము ద్వారా కలుగును. మానవునికి రక్షణ దేవుని మాటల ద్వారా కలుగును. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాల్లో, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. ఏమంటున్నాడు? వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును అను వాటితో కనపడుచున్నది గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించి వెలుగు సంబంధుల వలె నడుచుకునుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఏలయనగా అట్టి క్రియలు చేయవారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుటైనను అవమానకరమై ఉన్నది. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచున్నది ఏదో అది వెలుగే కదా. చూశారా? ఈ వ్యర్థమైన మాటలు పలికే వాళ్ళు ఎవరంటే నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండువాళ్ళు. అంతేకాకుండా వాళ్ళు రహస్యముగా బోధించేటువంటి వాళ్ళు. వాళ్ళు వెలుగు సంబంధులు కాదు, కానీ చీకటి సంబంధులు మాత్రమే వ్యర్థమైన మాటలు పలుకుతారు. ఈ వ్యర్థమైన మాటలు, డంబపు మాటలు పలికేటువంటి వాళ్ళు, వాళ్ళు చీకటి సంబంధులు, అంధకార సంబంధమైన చీకటి సంబంధులు. వారిలో ఏమాత్రము రక్షణ ఉండదు. ఉదాహరణకు మనం ఒక వ్యక్తులను చూస్తున్నాం.
ఈ వ్యర్థమైనటువంటి మాటలు పలికే వాళ్ళు ఎలా ఉంటాడంటే తన్ను తాను హెచ్చించుకునేవాడుగా ఉంటాడు. వ్యర్థమైనటువంటి మాటలు ఎవడైతే పలకడో తనను తాను తగ్గించుకుంటాడు. ఎందుకంటే ఈ వ్యర్థమైనటువంటి మాటలు పలుకువారు ఎవరంటే చీకటి సంబంధులు, రక్షణ లేనటువంటి వారు, క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యంలోనికి మార్చబడని వారు. అంతేకాకుండా దేవునితో సహవాసము చేయనటువంటి వాళ్ళు, ఆరాధనలో పాలి పంపులు లేనటువంటి వారు, సత్యమందు ప్రతిష్ట చేయబడినటువంటి వాళ్ళు, సత్యములో జీవించినటువంటి వాళ్ళు. ఉదాహరణకు మనం ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాం. అపోస్తుల కార్యము లూకా సువార్త 18వ అధ్యాయం 13-14 వచనంలో, అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుటకు దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడునని, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పాను. ఇక్కడ మనము పరిసయ్యుడు సుంకరుడు ఇద్దరిని చూస్తున్నాము. ఈ పరిసయ్యుడు ఏమంటున్నాడంటే, వారానికి నేను ఓ ఉపవాసము ఉంటున్నాను, దశమ భాగం ఇస్తున్నాను, నేను పరిశుద్ధుడను నీతిమంతుడను అని చెప్పుకుంటూ డంబపు మాటలు తనలో తాను పలుకుచూ, వ్యర్థమైన మాటలను పలుకుచూ తనను తాను హెచ్చించుకున్నాడు. అయితే సుంకరి ఆకాశం వైపు కన్నులెత్తుటకు నాకు ధైర్యము చాలట్లేదు, ధైర్యము చాలట్లేదు అని రొమ్ము కొట్టుకొనుచు, దేవా నేను పాపినై ఉన్నాను, నాయందు కనికరపడమని దేవుణ్ణి వేడుకొనుచున్నాడు. అయితే ఉదాహరణకు ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నా అంటే, ఎవరైతే వ్యర్థమైన మాటలు పరిసయ్యుల్లాగా పలకూడదు. ఉదాహరణకు శాస్త్రులు పరిసయ్యులు, మేము ధర్మశాస్త్రమును పాటించుచున్నాము, ఆజ్ఞలను పాటించుచున్నాము, మాకు ఇంకా కొదవైనది ఏది ఏమీ ఉన్నదని చెప్పి ప్రభుతో మళ్ళీ వాదోపవాదనలకు దిగాను. అయితే చాలామంది కూడా తమ బోధల్లో వ్యర్థమైన మాటలు పలుకుతారు. నువ్వు బోధించేటువంటి బోధ దేవుని వాక్యమైనప్పుడు వ్యర్థమైనటువంటి మాటలు పలకకూడదు. ఎందుకు వ్యర్థమైన మాటలు పలకకూడదు, వ్యర్థమైన మాటలు బోధించకూడదంటే రక్షణ వ్యర్థమైన మాటలలో లేదు. ఉదాహరణకి అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 25వ వచనంలో పౌలు సీలను వారు జైల్లో వేసి చెరసాల్లో వేసి బంధించినప్పుడు పౌలును సీలను ప్రార్థించెను. చెరసాల పునాదులు కదిలెను, బంధకాలు ఊడెను, భూకంపము జరిగెను. వారు బోధించిన మాట, మీరు యేసు క్రీస్తునందు విశ్వాసముంచుడి, అప్పుడు మీరును మీ కుటుంబమును రక్షింపబడుదురు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో పేతురు ప్రసంగములో మీరు సిలువ వేసిన ఈ యేసును దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. అది విని వారి హృదయంలో నొచ్చుకొని రక్షణ పొందుటకు మేమేమి చేయవలెను. అయితే మనం వినేటువంటి బోధ విశ్వాసి మొట్టమొదట ఆ బోధ అది వ్యర్థమైన బోధ కాదా? అనేకులు ఏదో ఒక కథలు చెబుతూ ఉంటారు, ఏదో ఒక పిట్ట కథో, లేకుంటే మనుషులను కాసేపు నవ్వించటానికో, లేకుంటే ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. ఆ మాటలు నీవు వినకూడదు, అవి వ్యర్థమైనవి. క్రీస్తు ప్రభువారు భూమి మీదకి ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు భూమి మీద 3.5 సంవత్సరములు బోధించిన బోధ పరలోకములో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని ఈ భూలోకంలో ఉన్నటువంటి విషయాలకు పోలుస్తూ పరలోక సంబంధమైనటువంటి మర్మములను తెలియచేసెను. చాలామంది ఆ పరలోక సంబంధమైన మర్మాలను వీళ్ళు చెప్పుచూ వ్యర్థమైన మాటలు పలుకుతారు. అయితే వ్యర్థమైన మాటలను ఎవడైనా మిమ్మల్ని మోసపరచనీయకుడి. అయితే ఈ వ్యర్థమైన మాటలు మాట్లాడే వాళ్ళు చీకటి సంబంధులు, అంధకార సంబంధులు, వెలుగులో లేనివారు, దేవుని యొక్క సారూప్యము రానటువంటి వారని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు, వందనములు.